Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఆక్సిజన్ కన్సల్టెంట్ సర్వీస్కి సంబంధించిన మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తెచ్చేసా. ఈ జాబ్ నోటిఫికేషన్ వచ్చేసరికి work from home job notification అనమాట. అంతేకాదు ఫ్రెండ్స్, బీపీఓకి సంబంధించింది, అలాగే చాట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఇంకా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు 15 డేస్ అయితే అవుతుంది. దాదాపుగా 20,000 అప్లికెంట్స్ అయితే వచ్చాయి. అంటే మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఎంత మంచి నోటిఫికేషను. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించి 100 పోస్టులు అంటే 100 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మీరైతే ఈ నోటిఫికేషన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా అవసరం లేదనమాట. ఇంకా జాబ్ డీటెయిల్స్ ఇవన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. First of all job match score అంటే మీకు ఎలాంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే ఎలా త్వరగా జాయిన్ అయ్యే వాళ్ళైతే అప్లై చేసుకోవాలన్నమాట. అంతేకాకుండా కొన్ని స్కిల్స్ అంటే కీ స్కిల్స్ అయితే ఉండాలి. ఇంకా లొకేషన్ వచ్చేసరికి మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. అంటే మీరు ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. అంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీరు ఆల్రెడీ చెప్పాను కదా, 100 వేకెన్సీస్ అంటే 100 పోస్టులకి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. శాలరీ విషయానికి వచ్చేసరికి 3 నుంచి 5 ల్యాక్స్ పర్ యానం, అంటే ఒక సంవత్సరానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు అయితే శాలరీ మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అది స్టార్టింగ్లోనే అనమాట, జాయినింగ్ అయినప్పుడే. ఇంకా ఎక్స్పీరియన్స్ పొందే కొద్దీ మీకు శాలరీ అయితే ఇంకా ఇంక్రిమెంట్ అయితే అవుతుంది. ఇంకా హియరింగ్ ఆఫీస్ లొకేషన్ వచ్చి నోయిడా, అంటే ఆఫీస్ లొకేషన్ వచ్చేసరికి నోయిడాలో అయితే ఉంటుంది. కాకపోతే మీరు ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు. ఇంకా రిమోట్ అనమాట, రిమోట్ జాబ్ నోటిఫికేషన్. ఇంకా మస్ట్ have key skills వచ్చేసరికి BPO, customer services, international BPO అంటే ఏం లేదు ఫ్రెండ్స్, కస్టమర్ సర్వీస్ అంటే కస్టమర్కి ఏమన్నా డౌట్స్ ఉంటే అవి అయితే క్లారిఫై చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా అదర్ కీ స్కిల్స్ వచ్చేసరికి సిసిఈ, అలాగే non voice, tells, TELUS, Concentrix, Amazon, CSA, HCL ఇలా చాలా అయితే కంపెనీస్ అయితే ఉన్నాయి. వాటిలల్లో అంటే ఈ కంపెనీలన్నీ అయితే కొలాబరేట్ అయి ఉంటాయన్నమాట. దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే మీరు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. అంటే ఏమన్నా డౌట్స్ ఉంటే ప్రోడక్ట్స్ గురించి అవన్నీ అయితే మీరు కస్టమర్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అంటే ఆ ప్రోడక్ట్స్ గురించి బెనిఫిట్స్, యూసేజెస్ అంటే ఎలా యూజ్ చేయాలి, ఇలాంటివన్నీ అయితే మీరు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసరికి ఆల్ క్వాలిఫికేషన్స్ అంటే 10th అయినా పర్లేదు, ఇంటర్ అయినా పర్లేదు, డిగ్రీ అయినా పర్లేదు, ఏదైనా గ్రాడ్యుయేట్ అయినా పర్లేదు, ఇంకా డిప్లొమో ఏ క్వాలిఫికేషన్ ఉన్నా పర్లేదు, మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా hiring for chat process for leading ఎంఎన్సికి సంబంధించి రొటేషనల్ అనమాట. బోత్ సైడ్ క్యాబ్స్ అంటే ఎలా చెప్పాలంటే మీకు మీరు ఆఫీస్లో పనిచేయాలనుకో వాళ్ళే పికప్ చేసుకుంటారు అనమాట, వాళ్ళే డ్రాప్ చేస్తారు. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి పర్ మంత్కి వచ్చేసరికి 35,000 అంటే 35K అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇండస్ట్రీ టైప్ వచ్చేసరికి call center job notification, department customer success, అలాగే సర్వీస్ అండ్ ఆపరేషన్స్. అంటే కస్టమర్ సక్సెస్ అంటే కస్టమర్ యొక్క డీటెయిల్స్ అయితే మీరు క్లారిఫై చేస్తూ అతనికైతే ఎలాంటి డౌట్స్ లేకుండా మీరైతే రెక్టిఫై చేయాలన్నమాట. అలాగే సర్వీస్ అండ్ ఆపర్చునిటీస్ రోల్ వచ్చేసరికి కస్టమర్ సర్వీస్. ఇంకా ఇవే ఫ్రెండ్స్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ టైం అయితే మీరు జాబ్ చేసుకోవచ్చు, అలాగే పర్మనెంట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలాంటి రిస్క్ అయితే అవసరం లేదు, పర్మనెంట్గా ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు. పర్ మంత్కి 35K వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. దీంతోపాటు బెనిఫిట్స్ అయితే మీకు ఎడ్యుకేషన్కి సంబంధించి, చైల్డ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఈ ఇన్సూరెన్స్ ఇలాంటివన్నీ అయితే ఉంటాయి. ఇది గైస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇంకా అప్లై చేసే లింక్ వచ్చేసరికి మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇక ఇలాంటి వీడియోస్తో మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి, మీరైతే అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్ ఒక లింక్ వచ్చేసరికి మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది గైస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.